Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రవీణ్ గొల్లమూడి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మన సనాతన ధర్మంలో పెద్దవాళ్ళు మనకు శాస్త్రాల ద్వారా కానీ పురాణాల ద్వారా కానీ ఎన్నెన్నో మంచి విషయాలు చెప్పారు. అవి అలా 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 వస్తూ మన పెద్దవాళ్ళ ద్వారా దాకా వచ్చి వాళ్ళ ద్వారా మనం కొన్ని కొన్ని వింటూ ఉంటాం. అలా విన్న వాటిల్లోనే బ్రహ్మ ముహూర్తం అని, సంధ్యావందనం అని ఇలాంటివి మనం నిత్యం ఉండే విధానంలోనే కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా సంధ్యావందనం విషయానికి వస్తే సంధ్యావందనం చేయడం చాలా ముఖ్యం అని చెప్పి, చేయడం వల్ల రకరకాల ఫలితాలు ఉంటాయని కూడా చెప్తూ ఉంటారు. నిజంగా ఏంటి సంధ్యావందనం చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఎందుకు చేయాలి అంటే ఏం చెప్పొచ్చు?
సంధ్య అంటేనండి ప్రాతఃసంధ్య, మార్నింగ్ సంధ్యా సమయం ఉంటుంది. పగటి వేళల్లో మొదలవటానికి అంతకన్నా పూర్వము ఉన్నటువంటి సమయానికి మధ్య సమయాన్ని ప్రాతఃసంధ్య అంటాము.
ఆహా.
పన్నెండు దాటిపోయిన దగ్గర నుంచి త్రీ ఆ మధ్య సమయాన్ని మాధ్యాహ్నిక సంధ్య అని అంటారు. ఐదున్నర నుండి ఏడున్నర లోపు ఈవినింగ్ అనేటువంటి ఆ సమయాన్ని సాయం సంధ్య అని అంటారు. మనం ఒక తెలుగు క్యాలెండర్ తీసి చూసుకుంటే సు డాట్ ఆ అంటే అంటే సూర్యోదయము, సు డాట్ ఊ అంటే ఉదయము, ఆ అస్తమయము, అవి క్యాలిక్యులేట్ చేసి ఉంటాయి.
అవును, ఉంటాయి.
దాన్ని బట్టి forty five minutes back and front దాన్ని సంధ్యా సమయం అని అంటారు.
ఓ
ఈ సంధ్యా సమయంలో సూర్యుని ఉపాసించటం వల్ల ముఖ్యంగా సమయానికి వానలు కురుస్తాయి. అంటే ప్రకృతిని మొత్తం పూజించిన దాంతో సమానం అన్నమాట. అందుకే అసలైతే ఒక సెట్ ఆఫ్ పీపులే సంధ్యావందనం చేస్తున్నారు ఇప్పుడు.
అవును.
నేను కొన్ని నాలుగైదు వందల సంవత్సరాల క్రితం గురించి మాట్లాడదలుచుకుంటే ప్రతి ఒక్కళ్ళు స్నానం అయిపోగానే అలా అర్ఘ్యం ఇచ్చేసేవాళ్ళు సూర్యుడికి.
అర్ఘ్యం. అవును.
అది ప్రతి ఒక్కడు చేయొచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు యాక్చువల్గా. ఆ ఇచ్చినప్పుడు చెప్తారు, ఈ సూర్యదేవుడు ఎవరయ్యా అంటే బ్రహ్మగారి యొక్క రూపాలు మూడు, ఆయనలో నుంచి వచ్చినటువంటి రూపాలు. ఒకటి సావిత్రి, సరస్వతి, గాయత్రి. ఈ మూడు బ్రహ్మ యొక్క శక్తి స్వరూపాలు, విజ్ఞాన స్వరూపాలు, జ్ఞాన స్వరూపాలు.
ఓకే. ఆహా.
ఈ సావిత్రి అనేటటువంటి దేవతకి, గాయత్రి అనేటటువంటి దేవుడికి ఈ సంధ్యాంతర్పయామి, గాయత్రీం తర్పయామి, బ్రాహ్మీం తర్పయామి, నిమృజీం తర్పయామి అని తర్పణాలు చేస్తారు. అంటే ఈ ఒక్కొక్క సంధ్యలో ఒక్కొక్క పూట, పొద్దుట పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట, రాత్రి పూట దేవతలకి అధిపతులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ సావిత్రీదేవి యొక్క ఆధీనంలో ఉంటారు.
ఆహా.
సమస్త వేదశాస్త్రం అంతా కూడా గాయత్రీదేవి యొక్క ఆధ్వర్యంలో ఉంటుంది. కళలన్నీ కూడా సరస్వతీదేవి యొక్క ఆధీనంలో ఉంటారు.
ఆ! ఆధీనం. హ్మ్.
ఈ రకమైనటువంటి ఈ మూడు దేవతల్ని ఒకేసారి ప్రార్థించేటటువంటి విధానం సంధ్యావందనం. ఈ సంధ్యావందనంలో సహజంగా వేదమాత కాబట్టి బ్రాహ్మణులందరూ కూడా గాయత్రీదేవిని ఉపాసిస్తూ ఉంటారు.
హుహుహు. ఆ!
గాయత్రీదేవికి పంచ శిరస్సులు ఉంటాయి. ముక్తా విద్రుమ హేమ నీల ధవలఛాయైర్ముఖైస్త్రిక్షణైర్యుక్తాం ఇందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా భయాంకుశకశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగలం హస్తైర్వహంతీం భజే అని అమ్మవారి చేతుల్లో ఏమున్నాయి, అమ్మవారి ముఖాలు ఎట్లా ఉన్నాయి, అందులోంచి ప్రస్ఫుటమైనటువంటి తేజస్సు ఎట్లా ఉంది వర్ణించిన తర్వాత గాయత్రి జపం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఈ రకమైనటువంటి అమ్మ ఉపాసన ఎందుకంటే ఈమె వేదమాత.
హ్మ్.
వేదం సుభిక్షంగా ఉంటే ప్రకృతి సుభిక్షంగా ఉంటుంది. అందుకే దీన్ని రక్షించడానికి ఒక సెట్ ఆఫ్ పీపుల్ని పెట్టేశారు. అదే మీరు వేరే పని ఏమి చేయబోకండి, మీరు కేవలం ప్రకృతి దేవతలను ఉపాసన చేయండి.
ఆ!
ఎట్లా ఉపాసన చేయాలి?
హ్మ్.
ప్రకృతి దేవతలకు అధిదేవత గాయత్రి, సావిత్రి, సరస్వతి అనుకుంటే దానికంటే మూలమైనటువంటి దేవత వెలుగు ఆయనే సూర్యుడు.
హ్మ్.
అందుకే అంతా అయిపోయిన తర్వాత బ్రహ్మార్పణమస్తు చేసి మళ్ళీ సూర్యనారాయణ దేవతార్పణమస్తు అని సూర్యుడు కూడా అర్ఘ్యం చేస్తారు.
ఓకే. ఓకే.
కాబట్టి బ్రాహ్మడికి వేరే పని చెప్పలే. అందుకే అరే ప్రకృతి శక్తుల్ని శాంతంగా ఉంచండి.
హ్మ్.
అందుకే ప్రతి గుళ్ళో బ్రాహ్మడు తప్పనిసరిగా ఆ సంధ్యావందనం అనేటువంటి కార్యక్రమాన్ని ఎట్లా చేయాలో చెప్పారు. పూర్వం అయితే అందరూ ఆ అర్ఘ్యం ఇచ్చేటటువంటి వాళ్ళు సూర్యుడికి. రాను రాను కొన్ని వర్గాల వాళ్ళు వాళ్ళ బిజీలో వాళ్ళు వెళ్ళిపోవటం చేత వీళ్ళైతే పట్టు కూర్చున్నారు ఇప్పుడు కొంతమంది అయితే.
హ్మ్.
కాబట్టి ఈ భర్గ మనకి గాయత్రి మంత్రంలో భర్గో దేవస్య ధీమహి అని వస్తుంది. ఈ భర్గ అనేటటువంటిది ఏంటంటే శివస్వరూపము.
ఆహాహా!
కాబట్టి గాయత్రి అనేటటువంటిది బ్రహ్మ విష్ణు శివస్వరూపాల మయముగా అమ్మవారి పరిపాలనలో ఉండేటటువంటి కాలాలు ఇవి.
హ్మ్. హుహు.
ఎప్పుడైతే ఈ సంధ్యా సమయాల్లో చేసేటటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా శక్తివంతమైనటువంటివి.
హ్మ్. హ్మ్.
నిజంగా గాయత్రి, సరే గాయత్రి గురించి నీకు అవగాహన లేదు, నీ ఇష్టదైవం ఎవరు, ఆ ఇష్టదైవాన్ని అక్కడ ప్రార్థన చేయి.
హ్మ్.
ఆ సమయంలో సంధ్యా సమయంలో చేసేటటువంటి పూజ, ఆ సమయంలో చేసేటువంటి అర్చన, ఆ సమయంలో చేసేటటువంటి ధ్యానము, ఇవి చాలా రెట్లు ఫలితాలను ఇస్తాయి.
ఓహ్! హ్మ్. హ్మ్.
అందులో టాప్ ఫలితం మనకి సంధ్య ప్రాతఃసంధ్యలో ఉంటుంది.
హుహు.
ప్రాతఃసంధ్యలో ఆ అల్ట్రావైలెట్ కిరణాలు కూడా స్వామివారి దగ్గర నుంచి వచ్చేటటువంటివి. ఆ కిరణాలలో ఇంకెక్కువ శక్తి ఉంటుంది, మిగతా చోట్ల ఉండదని కాదు, ఆ ఆ సమయంలో ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ సమయంలో సాధన మరింత చెయ్యండి అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితులు చాలా మారిపోయినాయి.
అవును.
సంధ్యా సమయం ఎవడికి తెలియదు, పొద్దున్న లేస్తే హడావిడి బతుకులు.
హడావిడి.
కాబట్టి నన్ను అడిగితే ఇప్పుడు మనం యూత్కు చెప్పదలుచుకుంటే నువ్వు కూర్చోరా, పళ్ళెం పెట్టుకోరా, ఆచమనం చేయరా, నీళ్ళు వదలరా అంటే ఇది కాని పని.
హ్మ్. అంతే.
నాలుగు పూటల బయట తిరిగినప్పుడు, లోపల తిరిగినప్పుడు కాస్త కిటికీ తీసో సూర్యుడికి ఒక నమస్కారం చేసుకుంటే దాన్ని మించిన భక్తి ఈ రోజుల్లో లేదు.
హ్మ్. మంత్రం, నామం ఏమీ అవసరం లేదు.
ఏమొద్దు, ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః, గాయత్రీ దేవతాయే నమో నమః చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దేవత యొక్క అనుగ్రహం ఆ విధంగా వాడిపైన ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ సూర్య భగవానుని చూడటము, నమస్కారం చేసుకోవటమే సంధ్యావనంలో ఉన్నటువంటి అతి సులువైనటువంటి భక్తి మార్గం.
హ్మ్.
సరే, మొత్తం తెలిసిన వాడు అన్ని రకాలుగా చేస్తాడు, పక్కన పెట్టేసేయండి, అది వేరే విషయం, దానికి మనం చెప్పక్కర్లే ఇంటర్వ్యూలో కూడా అసలు.
చేసుకోవచ్చు. అవును. అవును. హ్మ్. అవును.
కానీ ఆ ఫలితం ప్రతి ఒక్కడికి రావాలి.
అవును.
ఈ ఐ డ్రీమ్స్లో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కడికి రావాలి అంటే కేవలం మీరు సూర్య దర్శనం చేత నమస్కారం చేసుకోండి.
అవును. హ్మ్.
ఆ వెలుగు ద్వారా సవితాదేవత, సవితాదేవత అంటే ఆ వెలుగే, ఆ వెలుగు లోపలికి వెళ్ళిపోతుంది, నాలోకి సూర్యశక్తి వెళ్ళిపోతుంది, అదే దైవశక్తి అని నువ్వు ఎప్పుడైతే భావన చేస్తావో నిన్ను మించిన వాడు ఎవడి?
ఆహా! హ్మ్. అవును. అంతే.
ఆ భావన పెంచుకోవాలి.
హ్మ్.
అది సంధ్యావందనంలో ఉన్నటువంటి గొప్పతనం. ఇది ఒక సెట్ ఆఫ్ పీపుల్కి సంబంధించింది కాదు, అందరికీ సంబంధించినటువంటిది.
గొప్పతనం. కాదు.
అందరూ ఉపాసన చేయొచ్చు.
హ్మ్.
విధి విధానం తెలిసిన వాడు ఒక రకంగా చేస్తాడు, విధి విధానం చేయని వాడు ఇంకో రకంగా చేస్తాడు.
అంతే. హ్మ్.
కానీ దేవుడు మాత్రం ఒక్కరి సత్తు కాదు.
కాదు. ఇంకొకటి ఇదే విధంగా చెయ్యాలని ఒక నియమం గూడా ఏం పెట్టలేదు. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏంటి అంటే, ఎవరికి తోచినట్టు వాళ్ళు ఏ రకంగా అయితే ఆ రకంగా, నీకేమి రాకపోతే నమస్కారమే చేసుకో తలుచుకొని చాలు. ఇలాంటి అవకాశాలు గూడా మనకు ఇచ్చారు గాబట్టి, ఇంకా సంతోషంగా మనం ఏది రాదు అంటే జస్ట్ నమస్కారం మీరు చెప్పినట్టుగా. సరిపోతుంది.
ఇబ్బంది అది అక్క అక్కడే వస్తుంది. దాన్ని నమ్మరు,
హ్మ్. <chuckles> ఆ!
దాన్ని నమ్మరు. అదేదో హడావిడి చేస్తేనే ఈ ఈరోజు నేను పూజ చేశా
అంతే. తృప్తిగా ఉంది.
అతృప్తిగా అది అది దండం పెట్టుకుంటే కరుణ ఉంటున్నది అన్న నమ్మకాన్ని ఎప్పుడైతే పెంపొందించుకుంటావో నువ్వు తర్జన భర్జన పడవు, హైరాణ పడవు, ఇంట్లో వాళ్ళని హడావిడి చెయ్యవు, నువ్వు హడావిడి పడవు.
ఇంత చేస్తే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రకమైనటువంటి మైండ్ సెట్లోకి అందరూ రావాలి.
రావాలి. అవును. సంతోషమండి. ధన్యవాదాలు.
నమస్కారం.